అయ్యో, ఇంకా లేవలేదేంది ఈ మనిషి? ఓ మనిషి, అది దున్నపోతు అన్నట్టు వన్నావు, ఇంత పొద్దు ఎక్కింది. నడు పోదురా ఆడికి, పొలం కాడికి. నేను మందిని విరిచేస్తా, జల్ది లే, లేచి పోదురా.
మందు కొట్టొచ్చావా?
ఏది సోయి ఉండదు. ఎవడన్నా నాటేసుకునేటోడు గియాల దాకా వంటాడా? మొగోడు అనేటోడు. తొందర లేచి పో. ఎవడన్నా కలిస్తే మళ్ళా వాంతను ముచ్చట పెట్టుకుంటూ ఉండేవు. నాటేసుకునేటోనికి ఇంత సోయి లేకుండా అంటాడు. రాత్రి తీసుకున్న వంద మళ్ళా నాకు మళ్ళా రాత్రి వచ్చే వరకు కనబడపోతే వందని బొంద పెట్టావు తాత. నిన్ను బొంద పెడతా నేను వచ్చినాక.
అమ్మ, అది పొద్దుకి నాటేద్దామా అని ముచ్చట అన్నది, అది వేయనట్టుంది. మన కొడుకు నేను దానికన్నా పొలంలో పోయి నేను పొలంలో ఉండాలి. ఏ అవ్వ, గడ్డి బాగా పెరిగింది వడ్ల పంటి. నేను వండుకొని ఉంటే పన్నోని వండనీయలే.
మొహం పగిలిపోద్ది.
రాచే రాగానే చెవుల ఈ ఒర్రి ఒర్రి జుర్రిగా తగిలినట్టు తగిలింది.
నోటికొచ్చినట్టు పేలుతున్నావు.
ఎంతో వచ్చి పని చేసింది దాని లెక్క. నాకన్నా మొదలు వచ్చింది, నేను వండుకునే ఉన్న పన్ను వండనీయది, ఉన్నోన్ని ఉండనీయది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇది వచ్చి పని చేసినట్టుగా మళ్ళీ ఇడికి వచ్చే చూస్తాను ఏడగలేదు. ఆడికెళ్ళ పట్టి అదంతా ఒడ్డన ఎక్కత్తి, ఇలా నీళ్ళు మలుపుతి, మళ్ళీ ఆ మళ్ళీ మలుపుతి. అదైతే రాని దాని సంగతి. అమ్మ వచ్చినాక చెప్తా దాని ఆట.
అగరబత్తి ఏం కాదు.
గింత పొద్దాయి మునిగే పానం అంతా గ- గవర గవర కాబట్టి పూలు లేపాయి, కొమ్ము లేపాయి. అప్పుడే వచ్చే ఎక్కడ మునిగా మరి కైకిలోళ్ళ దగ్గరికి ఇట్లా పోయిందా?
నాకే తెలియదు.
అక్కనే ఇట్లా కాట కలిసింది ఏంది? ఊసరవెల్లి ముఖం ఆ ఊరంతా తిరిగి తిరిగి ఊతానే ఊపుకుంటూ ఊపుకుంటూ వస్తుందా? రానైతే రాని, వచ్చినాక చూస్తా.
ఏ నా పొలంలో ఏం చేస్తున్నావే? నా పొలంలో ఏం చేస్తున్నావే? నా మళ్ళీ ఎట కూస్తాడు? నేను నార పెట్టుకుని నిన్న మంది ఎత్తి నువ్వు నా పొలాలకు వచ్చి ఏం చేస్తున్నావే?
కటౌట్ అదిరిందయ్యా.
నిన్నేనే.
ఏంద్రా నా పొలం కాడికి వచ్చి ఏమో దున్నపోతులు బిన్నపోతులు ఏడున్నాయి రేడ దున్నపోతులు
ఏంట్రా సూపు, భయపడి చూసావా భయపెడదామని చూసావా?
దున్నపోతులే బిన్నపోతులే బాగా మాట్లాడు.
నువ్వేరా దున్నపోతులు ఎక్కువ ఉన్నావు. ఇది నా పొలం రా బాబు, నీ పొలం అక్కడ ఉన్నది, మా ఇంట్లో పక్కది కదా. పొద్దుగానే తాగొచ్చినావా?
అరే అరే ఎక్కువ మాట్లాడకు, ఇది నా పొలం, నా పొలం కాడికి వచ్చి నన్ను దున్నపోతా అంటున్నావు. నా పొలంలో ఏం మందు చల్లకపోతే
అది నీ పొలం కాదు, నిన్న పోసుకున్నారా నేను, ఆయనతో నాశనం అవుతుంది నా పొలం.
అంత సీరియస్ అయితే ఎలా గురు? కొంచెం వోల్టేజ్ తగ్గించు.
నువ్వు బాగా మాట్లాడకున్నావు మందుకు
తాగొచ్చినావా? తాగొచ్చి మాట్లాడుతున్నావా? పది మంది మంది దగ్గరకు పోదాం పన్నాడు, పంచాయతీ పోదాం.
నువ్వు ఇచ్చినావా ఏందిరా? నువ్వు ఇచ్చినావా ఏందిరా నాకు పైసలు?
ఇదంతా కలది, నా పంట అంతా నాశనం చేసినావు, నిన్న పోసుకున్నా. ఇది
నువ్వు ఇచ్చినావు నాకు డబ్బులు ఏమన్నా?
డబ్బులు ఇచ్చినావు కాదే, ఇది ఓల పొలమే నీది, గదే పొలము, నీ గెట్టు గది, నా గెట్టు గిది.
నా మందు నా మందు నా ఇష్టం,
మందు మందు నేను చల్లితే వచ్చే మొలకలు వచ్చాను, మళ్ళీ చెబుతా నత్తివి.
నా మందు నా ఇష్టం, నేను తాగుతా చల్లుకుంటా నా పొలంలా.
ఇది నా పొలం రా బాబు, దున్నపోతాను అన్నది గందిగా అన్న, నా మొత్తం పొలం అంతా తొక్కి తొక్కి నాశనం చేస్తేవి. ఇది నా పొలమే, నీ గట్టు గట్టు పక్కున్నదాగో, నీ గెట్టు కాది, నీ పొలం కాది.
నీ పొలం?
పొద్దుగానే తాగొచ్చినావా?
అరే తమ్మా నేను మంచిగా చెప్తున్నా, నా పొలాన్ని పట్టుకొని నా పొలం అంటున్నా. నాకు
నా పొలం అంతా నాశనం చేసినావు. ఇప్పుడు నేను పది మందిని తీసుకపోతా, పది మంది తీసుకొస్తా, నువ్వు ఈయనే ఉండు, పట్టుకత్తా.
అరే తీసుకురాబా తీసుకురాబా తీసుకురాబా.
ఇప్పుడు అసలు సంగతి ఏంటి గురు?
నన్ను
ఆయన కొడితే తప్పైతే నువ్వు ఊరుకుంటున్నా. పది మందిని పట్టుకొచ్చి నీ సంగతి చెప్తావు.
నువ్వు నన్ను కొట్టమన్నారు అయినారా?
నేనే నిన్నే బరాబర్ కొడతా.
నా కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడడానికి భయపడే నువ్వు నా తీర్పుకి ఎదురు చెప్తావా?
నువ్వు ఇంట్లోకి దిగితే దిగక ముందే గంత వంగుతో ఇంట్లో దిగితే పడతారా
అది నా పొలం రా, దిగుడు కాదురా నీ అయ్యా. అక్కడ ఇవుడు అక్కడ ఉన్నది.
అటు చూడు బే.
ఏంది?
తాగొచ్చినావు కదా, పది మంది పట్టుకుని వస్తావు, నీ సంగతి చేపిస్తా, ఈయనే ఉండు నువ్వు.
అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తా.
అరే పోరా, ఏం కాదు పోరా, నాది ఏముందిరా, ఏత్తే గుడిసే పీకెత్తొడిచే.
ఎందుకు ఇక్కడికి మూడ కొడుకే ఉపయోగం ఏం పుట్టింది ఓ చందు, ఏంది ఏంది లొల్లేంది?
ఆ ఆయన పొద్దున్న నుండి చాలు చేసిండు. అది నాకు నా పొలం అంతా నాశనం చేసుకుంటూ ఆ మందు అల్ల మీద అల్ల చల్లి నా అల్ల చల్లుతాడు. నేను నిన్న చల్లుకున్నా.
అబ్బా
ఇక అంటేనేమో అన్నారు అంటారు, వదిలే ఊక తిడతావు అన్నాడు, ఊక తిడతావు వదిలే అంటారు. పొలం అక్కడైతే నీ పొలంలో వచ్చి మళ్ళీ నీ మీదకి లొల్లి చేస్తాను. ఇప్పుడు ఏమైనా ఉందా ఈడ?
ఇక అయినా ఆయన పొలం వల్ల తిన్నావా?
ఓ ముండ కొడుక, అక్కడ కాదురా నీ పొలం గీడేగా ఏం చేస్తున్నారా?
ఏందా నువ్వు అట్టట్ల వాయించిన గాడి ఇంటికాడ ఉన్న గాడి తన్నట్టు నేను పని చేస్తాను, మళ్ళీ పొలాన్ని పట్టుకొని ఆనికి సపోర్ట్ చేస్తున్నాను.
అయ్యో
నేను పని చేస్తాను మళ్ళీ
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
నువ్వు సంసార మాటలు రేపు మాట్లాడదు కానీ నీ పొలం ఇది కాదు, నీ పొలం అక్కడుంది. పొద్దుగాల వంద రూపాయలు ఏ వంద రూపాయలు ఏ వాడరాడు వాడరాడు అంటే నేనేమో అనుకున్నా, ఏమన్నా నారే దొరకపోతే ఏమన్నా వంద రూపాయలు ఇచ్చిన గిందుకేనారా ముండ కొడుక?
మందు తెచ్చినా మందు కలుతున్నా.
ఏడా
వదినా నా పొలం అంతా నాశనం అయింది. నేను పది మంది పట్టుకొని వస్తా, మరి ఏం చేద్దాం చెప్పురు ఇక.
ఏ బారా ఓ నేను ఏం కాదు బా, ఏంద్రా నువ్వు
జర తాగొచ్చింది, జర నీ దండం పెడతా ఏం పట్టించుకోకు. గట్టిన కొడతాడు తాగినాక ఎట్లా కొడతావు నీకు
ఆయన ఆయన
ఏం కదా
తెలుసు కదా.
పొలం ఏడుందో యూపీ వదినే, ఆయన చెప్తే ఇంటలేడు.
నేను తీసుకపోతా కానీ జర పోకు, పది మంది అనకు ఐదుగురు అనకు ఇజ్జత్ పోతుంది.
ఇది కాదా పొలం?
ఇప్పటికే ఇజ్జత్
ఏ
దా దా లేవు లేవు, అది పొలం మీది కాదు అన్నాడు.
పోతుంది. ఆ ముండకొడక మన పొలం అక్కడ ఉంది రా.
ఏందే ఎక్కడుంది మన పొలం?
కట్ట తీసుకొని తప్పితే మళ్ళీ రోడ్డు మీద ఇజ్జత్ పోతుంది ఏడనేది.
బాయ్ నువ్వు అయితవా? కొద్దిగా కొద్దిగా ఎత్తుతాయి ఎక్కడ బా మనది పట్టుకున్నావు, మంది అంటున్నావు, వానికి బాగా సపోర్ట్ చేస్తున్నావు.
ఆ బండ మీద పడే నల్ల తలకాయ కొట్ట నల్ల దొంగ ముండ కొడక సపోర్ట్ చేస్తారు కదా, ఇజ్జత్ పోతుంది రోడ్డు మీద ఇజ్జికి చంపుతాను నేను ఎవరన్నా. ఈ ఇజ్జత్ దక్క తలకాయ కొట్ట
మనది కాదా? మనది కానట్టుండే
వర్షపడకుండా తాగినాక మెసలకుండా ఆయన ఏది ఏర్పడుతుంది నీకు?
అవు గింత పెద్ద లేదే నారు.
రెండు జర ఆ నారు మీ తీసుకొని మా నారు నీకు ఇష్టంగా జర ఏమనుకోకు.
సరే వదినే, నువ్వు వచ్చినావు కాబట్టి ఊకుంటున్నా.
ఈ ముడకొడు చేసి పనులకు ఇష్టం ఉంటే జర దండం పెడతా ఏమనుకోకు.
సరే వదినే.
ఓ ముండ కొడుక గిదేపా
మరి ఇది కూడా మళ్ళా కాదంటావా నువ్వు?
అంటే నేనా తాగింది నువ్వా కాదంటావా నన్ను అంటున్నావు దరిద్రుడా?
నీకు మంచి వాళ్ళే మంచి మంది మంచి వాళ్ళు అవుతారే నీకు.
తాగా
మరి ఆగా అంటావు, మళ్ళా ఆగకపోతే ఉరుకుతున్నానా?
వాళ్ళ పొలం అంతా తొక్కి నాశనం చేసి వాళ్ళ దిక్కు మాట్లాడకపోతే ఎగవాడు నాలుగు గుద్దితే ఏం చేస్తావురా ముండ కొడుకను?
మెల్లగా తప్పిస్తే ఏమవుతుంది నీకు? మొగడంటే మోచం లేదు, భర్త అంటే బంగారమే లేదు.
తప్పేపోతే ఆయన బతలాడ పట్టుకునే ఆగిండు, లేకపోతే పది మందిని తోలుకొని వస్తే పది మంది థూ థూ అని ఉంచిపోదురు మీద, థూ థూ అని ఉంచిపోదురు మీద, థూ థూ అని ఉంచిపోదురు మీద.
వాళ్ళు రోడ్డు మీదనే ఉంచిరు, మనమేనే ఉంచిరా?
నీ మీద ఉంచుతారు వాళ్ళు, చెప్పడానికి వచ్చిన వాళ్ళు.
దాదా
ఈ ముండ కొడుకు చేను దాకా రానిచ్చాడు కదా, ఈ సీమలో టెంబడబడ్డాయి. ఇంకేం పుట్టింది, ఎప్పుడు నా ఎంటనే పడతాడు దరిద్రుడు.
నువ్వు నువ్వు తీయగున్నావని పడుతున్నట్టున్నాయి అవి.
వంకర మాటలకు ఏం తక్కువ లేదు పా. రోడ్డు పంట మందంతా మనలే చూస్తారు.
అయ్యో మెల్ల ఊసర వెళ్ళకనా మెల్ల కాలు తీసి కాలు పెట్టబడుతుంది దబదబరా. ఓ పెద్ద రాత్రి వచ్చినట్టు చెప్పబడుతుంది.
ఎగురన్నా ఏం తినలా
ఎగరకట్ట కొడుతున్నావు అయ్యాల గాని అవగానే మందేరే.
అత్తరు మెల్లగా వస్తారు, ఒక్కొక్కరు చుట్టూ నాలుగు సార్లు తిరుగుతారు, ఉతికినా వస్తారా? ఈ లెక్క పోయి తాళాల వండి ఒక నెంబడేసుకున్న పొలం చుట్టూ తిరిగినట్టు కాదు, నాలుగు సార్లు తిరిగితే టైం కట్ట లేకపోతే అక్షరం అయ్యి నాకు తెలిసినప్పుడే మన మనుషులు లెక్క.
ఏంది
ఇయ్యాలటి నుంచి ఇంట్లో పనులన్నీ నువ్వు అయ్యి, ఇంట్లో పనులన్నీ నువ్వు అయ్యి, పొలం కాడికి వచ్చి నాలుగు చుట్టూ తిరిగి నీళ్ళు పెట్టి నేను అత్త మా అత్త రావచ్చు నాకు.
ఇట్లా ఇట్లా చుట్టూ తిరిగి వచ్చి ఇక్కడ పంపు వచ్చి ఇక్కడ రెండు మెదులు తెంపి ఇంటికి వెళ్ళిపోతా. నాకు ఆ పని చేయొచ్చు.
మన దేవుని గుడి దేవుని గుడి చుట్టూ తిరిగినట్టు నీకు దండం పెట్టాలి. నేను ఇటు చుట్టూ తిరిగి వచ్చి పెట్టిరా అనకపోతే నేను పెట్టకపోతే నువ్వు పెడుతున్నావా?
నీకు ఎక్కలే ఇంకా మూతి మీకలు గుద్దితే మళ్ళా మూడు పనులు మొత్తం విరిగిపోవాలి. ఏం చెప్తున్నా, ఇంటికాడి పనులు నువ్వు చెయ్యి, పొలం కాడి పనులు నేను చూసుకుంటా అని చెప్తున్నా సిపాయి మగోడ.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి.
నడుముకు చేతి పెట్టినావు, హీరోయిన్ లెక్కున్నావు కానీ కొద్దిగా ఎగురం ఉందా అనే నీకు? హీరోయిన్ లెక్కున్నావు కానీ కొద్దిగా ఎగురం ఉందా అనే నీకు?
అవునా, నువ్వు ఎత్తనే పచ్చబడుతుంది. ఇది ఇంత నా ఎగురంతో చేస్తేనే ఇంత రోడ్డు కొంట పోయేటోళ్ళన్నా కొంచెం చూసి సంబరపడతారు, లేకపోతే అని ఉంచిపోతారు నీ మొక్కం మీద.
తెల్లగుందేవే తెల్లగుందేవే.
సిగ్గు శరం ఏం లేదా కొంచెం చెత్తకు?
ఇక
ఆ ఒడ్లు ఎక్కడ అయినాయా?
ఓట్లు అక్కడ అక్కడ నుంచి బట్టి ఆ మూల నుంచి ఇక్కడ దాకా ఎక్కువ వచ్చిన.
ఇదంతా నీ మొగడు తీసేస్తాడా యాపకంతా?
కడమ్మ మొగడే భుజమెక్కి దిగడే, ముసలి మొగడు గాని ముద్దొస్తాడమ్మా.
అంతా ఎక్కినా నువ్వు ఉన్నవాడదే చూపిస్తానో, ఇదే వాడు చేస్తాడు.
అంటే ఇప్పుడు
ఇది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
దగ్గర లేనే లేదు. అరే వచ్చినట్ట ఏనో మాయమాయేది. ఆహా ఏందమ్మా వచ్చినావు, చేతులకు అడ్డం పెట్టుకొని కూర్చున్నావు? సర్ది ఇంత అన్నమో విన్నావో తెచ్చినావా లేదా సున్నయ్య చేసినావా? మాలో గీల్లో పెట్టినావా? ఇక మంచిలోనే ఇంట్లోనే పోన్నా నేను.
మాలు తినే బతుకుతున్నావు మానవ లేనోడా. మాలు తిన్నా మాలు తిన్నా మానం తిస్తున్నావు మందిలో.
ఓ బాగా నాని పెడితే నేను ఇంత చిన్న కత్తిలో కూర్చుంటా, రొప్పటో నొగల మీద కూర్చుంటుండు అలా వట్టలేక, రొప్పటో నొగల మీద కూర్చుంటుండు అలా వట్టలేక.
మరి ఆ గుమ్మి కింద మంట పెట్టి గుమ్మికి ఎసరు పెట్టి తినుకుంటా బలు పోయేవాడని అద్దంటండా? గుమ్మి కింద మంట పెట్టి గుమ్మికి ఎసరు పెట్టి తినుకుంటా బలు పోయేవాడని అద్దంటండా? బలవాల బలవాలని సోకు బాగుంది నీకు, బలువు పో.
అదో నీ లెక్కన అన్నదట, గుమ్మిలిత్తులు గుమ్మల్లో ఉండాలా, గూటాలో బిడ్డలు ఉండాలా అన్నట్టు. ఏమైనాడు అది వీకవా?
ఏడికి నడిచేది? మళ్ళీ ఎవరు రాంది పీకాడ పెడితే మళ్ళీ రేపు వాళ్ళు రాకపోతే నారకర వెనక మళ్ళీ నా పంత తిందామనా?
మరి ఇప్పుడు ఎందుకు వచ్చినావు ఇక?
ఎందుకు వచ్చినావంటే వాళ్ళు అత్తరేమో పీకుదామని వచ్చినా.
మాటలు మాణిక్యాలంటే మరి పని చేయవు గిడ ఆడ మాటలు ఉన్నట్టు.
పని చేయకపోతే ఏం చేసినా? అరే ఇన్నాళ్ళు నమ్మకపడు ఊక నా ఇంటనే పడతాడు, ఏం ముట్టింది? నేను పని చేస్తేనే నచ్చినా, ఉట్టిగా కూర్చుంటున్నాను వచ్చిందా? వాళ్ళు రారు, వాళ్ళు రాకపోతే పీకిన నారు ఖరాబ్ కాదా?
అంటే అంటే నేను ఈడ వాడినా ఇప్పుడు?
నువ్వు పన్నవా నేను అన్నానా?
మరి నా పని చేయి నువ్వు, నేను నీ పని చేస్తా.
చేయిపో, నీకు సంబరం బాగుంది చేయిపో. పెట్టుకుంటే పనకు పెట్టరాదు ఒడ్లు.
నువ్వా?
నేనే
ఇది ఒక్కటే ఒడ్డు పెట్టుడు కాదు.
పెడతా పో, ఒడ్డు పెడతా. పొలం కూడా దున్నిస్తాను. నువ్వు దున్నుతున్నావా? ట్రాక్టర్ కదా దున్నేది. పో, నాకు పెట్టరాదు అనుకుంటున్నావా?
ఓ బొమ్మ అమ్మ అట్లా కాదమ్మా, గిట్టు నా ముచ్చటేను. ఒడ్లు మత్తుక పెడతారు ఎవరైనా. ఇగో అనే నీ పని నేను చేస్తా.
నిజమే, నా పని నువ్వు చెయ్యి.
ఏం పనులు? పొలం కాడికి వచ్చుడు, పంపు పెట్టుడు, పొద్దుకు పోయి తాగచ్చుడు, ఇదే కదా.
నీది నాది నువ్వు చేస్తావు, చేస్తావుగా.
అది నేను చేస్తా,
నీ పని నేను చేస్తా.
చెయ్యి.
అది ఒక్కటే కాదా అవ్వ.
మరి ఇంకేందమ్మా?
ఆదివారం రాగానే ఏమంటావు? చికెన్ బిర్యానీదే, మటన్ బిర్యానీదే, మచ్చి బిర్యానీదే, బోటిదే బుదరకిస్తావు. అదొకటి కాదు, ఇంటి బిల్లు, నల్ల bill, current bill, bike bill, ఓడన సుట్టపోడు అచ్చపోడు, ఆ గల పెళ్లిళ్ళు ఉంటే ఐదు వందలు కట్నం చదివి గిల్ల ఓడి బియ్యం పోసుడుంది, వాళ్ళకు వెయ్యి పదార్లు పెట్టు, గడ పురుడుంది, బట్టలు కోను, నాకు సీర కోను, సింగులు కోను, పిన్నిసులు కోను. ఒకటే కాదు, ఇవన్నీ ఎల్లదీసేది ఉంటే నీ పని నేను చేస్తా, నువ్వు అన్నది అల్లా గోలిచ్చి పెడతా. నీతో అయిద్దా?
అయినా అవన్నీ చేసే కంటే మూసుకొని ఇది చేసింది అయ్యా. దా ఏ చెప్తే గదే చెప్తా కదా,
ఆ గట్లు ఒప్పుకో అమ్మ, ఇప్పుడు దారికి వచ్చినావు నువ్వు.
ఎక్కువ తక్కువ మాట్లాడకు, చక్కగరా.
అవు గాని ఇటు బుర్ర బుర్ర ఉరుకుతున్నావు గాని గాని వీలైపోయినావే.
రామేమో
ఇంకా ఆప్సెట్ కింద అంతక్కను విలువైపోయినావు.
నీకేమో ధనాలు దంగకున్నా గానీ దాని కూర కమ్మగుందన్నట్టు నిన్న రాత్రి నుంచి చూస్తున్నా. గావన విలువ గావన విలువ నలమక పడ నేను
నీ ఎవనే నీకు ఎట్లా కనబడుతున్నా దాని విలువ అంటున్నావు?
మరి ఊకే దగ్గాలు ఎందుకు వస్తారో మూడ కొడుక నీకు లోకం నేను మందలేరా?
నన్ను కొత్తవా? ఇది బాగా అవుతుంది, ఇది బాగా అవుతుంది.
ఓ దొంగ ముండ కొడుక, నీకేం పుట్టిందిరా లేకుండా ముండ కొడుక, నీ మొల్లారం తెంపా, నువ్వు నా ఇంట పడ్డేవరా దొంగ ముండ కొడుక.
ఆయవన్నదావా? పానం తీరా పానం తీరా అయిందా?
నిన్ను ఎట్లా కొట్టాలరా, నేను ఎట్లా కొట్టాలరా నీకు? నీ దొంగ మొల్లారం తెంప ఊకే కొట్టి కొట్టి చంపుతాడు వీడు. వీడు పొలం పాడుగా నేను నాటే ఏమైనా వీడు వేయించుకొని ఏమైనా చేసుకొని గంగల పోనే నేను పోతున్నా, ఇంటికి పోతున్నా. ముండ కొడుకు వేయించుకోపో, నాకు తెలియదు.
ఏంది ఏం చేద్దాం?
ఊకే కొట్టుడు కొట్టు పొలంలో కూడా బురదనే చంపుతావా ముండ కొడుక నన్ను?
ఇది ఎవరు చేస్తారు? పోతున్నావు
చేసుకో, ఏమైనా చేసుకో, నాకు తెలియదు. నాకు నాకు మాత్రం మాట్లాడకు నువ్వు. ఇక
జేరు రాయే, ప్లీజ్ రాయే, రూపాయలు రారు రాయే, ఇంటిది లేకపోతే
పారపట్టుకుని నరుకుతున్నా ఎంత వచ్చినావు అనుకో.
ఇగో ఆడిది లేని ఇల్లు గాడిద గాడిదే, కొద్దిగా రాయే. సంసారం
ముండకొడుక నడవకాలం ఉంటే ఏం చేస్తారు? ఇదంతా ఏంద్రా నా అవతారం ఏంద్రా, బతికేంద్రా, సావ కొడుతా నిన్ను ఇలా.
ఇగో అవుతాయి కానీ సంసారం అన్నప్పుడు ఇవన్నీ దగ్గ పెట్టుకోవాలి కాదే. ఆ ఆడిదిలే
అరే సగబెట్టుకున్న మగోడు మంచిగా బుద్ధి మాట చెప్పుకోవాలి, చెప్తే నన్ను అని మంచి చీరకు తీసుకోవాలి. ఈ కొట్టుడేంద్రా, ఈ పొలం లేసి కొట్టుడేంద్రా నన్ను నువ్వు?
ఏందేంది మరి? అదే మొదలు తాత్పరంగా మొగని మీద చేత వేయచ్చాను, నా మీద ఎందుకు వేసినవే?
ముండ కొడుక నువ్వు బాగా తాగొచ్చు, నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమైతలేదు. అయ్యల పొలం మొదలు పెట్టకుండా అయిపోవు, దరిద్రపు గడియలు మొదలు పెట్టినావు.
నేనా దరిద్రుల్ని ఇప్పుడు నీ మనసులా?
ముండ కొడుక నిన్ను అంటలేను, దరిద్రపు గడియలు మొదలు పెట్టినావు అంటున్నా. నా అవతారం చూడ, బతుకు చూడు గిట్ల ఉండే ఏమన్నా పని చేస్తుందా ఆడిది?
సరే అవుతావే గాని ఇప్పుడు ఆడిది లేని ఇల్లు గాడిద గాడి మనమే అనుకుంటాం, మనమే కూడా ఉంటాం. రేపన్నా వా, ఇక ఇంటికి పోతావా, అదంతా కడుక్కుందు పా, పోదాంపా.
నీ పొలానికో దండం, నీకో దండం. నేను ఈ పొలం కాడికి రాను మళ్ళీ పసలకు తప్ప ఈ పొలం కాడ అడుగు పెడితే చీపురు పట్టి కొట్టు, చెప్పు పట్టి కొట్టు.
ఇగో నువ్వు ఇట్లా ఎత్తు అంటే నేను బంగారం కొన అంటావు. బంగారం ఎట్లా కొంటారా అవ్వా?
నువ్వా నువ్వా ఉన్న తీసుకుపోయి బ్యాంకులో పెట్టినావు, సిగ్గులేనోడా.
అలి అన్నదానికి అలిగి ఉరుకుతున్నావు.
నేను అనకపోయే పట్టుకుని సిగ్గు దక్కుతుంది. మా అవ్వగారు పెట్టింది, ఆయనతో బ్యాంకులో పెట్టినా.
దాస
నువ్వు కొనియకపోయినా నాకు బాధ లేదు.
ఏ పిసదానా, ఇక్కడ దొంగలు బాగున్నారని బ్యాంకులో పెట్టినా నేను తిన్నానా?
నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది నల్లబొక పొడ.
దొంగలు బాగున్నారని దుకాణంలో పెట్టిందే, బ్యాంకులో పెట్టిన దాచిన.
తిక్క గిట్ల లేగిందనుకో బండెత్తేసి మీద మీద బండెత్తేసి సాగొడతాను నీ అల్ల.
ఓ మంచిగా ఉంది బండ. చంపుతాను, మనమే అనుకుంటాం మనమే కూడా ఉంటాం. నడు రా పొలంలో
ఏడికి ఏడికి అత్త అనుకున్నావు, అత్త మాత్రం లేసి తొక్కుడే నీ అలా ఏదో ఊకే నూకెత్త పడుతుంది అనుకున్నావు. ఒక్కసారి నా అగ్రరూపం చూపించింది అనుకో అయ్యా మింగ మింగ మెతుకు మింగ మొక్క మెతుకు మింగ కూడా చస్తావా అన్నే.
అద్దుపోయే ఇక రేపని
ముండ కొడుక పొద్దుగాల పోంగ మంచిగా ఉన్నావు. ఈ అంగేంద్ర ఈ అంగెట్ల చినిగిందిరా? ఏవంతో తన్నులా పడ్డవరా తాళ్ళల్లా? ఈ అంగట్ల చినిగిందిరా అనేది?
ఇక్కడ పని చేస్తే తిరుగుతుంది
నువ్వు నువ్వేమో మందితో తన్నులా పడరా, ఇడికి వచ్చావు నువ్వు నన్ను నన్ను
నాకే తెలియదు.
నీకు.
మంది దగ్గర చేత కదారా నీకు?
ఓ పిచ్చదానా, పని చేస్తే తినుగుద్దే, మందు తాగుతూ తినుగుతా అదే.
ఆడు ఎవడో ఈపులా నిన్ను ఇగ్గి గుంజుడురా, ఈ గుంజు కొడుతున్నా అంగి చినిగింది.
అట్లా కాదు, నువ్వు ఇప్పుడు ఆడ నా మీద చేతి వేసినప్పుడే జినిగింది ఇది.
ఎక్కువ తక్కువ వర్రకు సిగ్గు పోతుందని మళ్ళీ మాటలు మార్చకు.
జర రాయే, ఇక రేపన్నా చేద్దాం పా. ఇక బా,
ఇవాళ ఒక్కరోజు ఎట్లనో పొద్దుగా దాకా గడుపుతా, రేపటి నుంచి వస్తే ఇక నేను
ఏ ఇక ఏమన్నా అబ్బా ప్లీజ్ చేద్దాం. ఏ ఇక మనమే కాదే, నువ్వు నన్ను అంటావు.
నీ బుదర నీ బుదరకిచ్చుడికి ఏం తక్కువ లేదు.
అబ్బా ప్లీజ్,
బుదరకిస్తావు, బుట్లేస్తావు, అడిగేనకి ఈ పంత వాళ్ళు కొడతావు.
అబ్బా ప్లీజ్. అయ్యో నీ కోపం కొన్ని మింగినట్టే ఉందే. అబ్బా ఏ ఏ కోపం చాలారింది అబ్బా.
నీకు నవ్వొస్తుందేమో, నాకు పొయ్యి అంత మంట మండుతుంది కారం పోసుకున్నట్టు.
ఏమన్నా మరి
ఏం తెస్తావురా ముండ కొడుక?
కాదు కారపొడి అంటున్నావు కానీ
మళ్ళా గువ్వలు గుయ్యి మనాలే.
ఏ నువ్వు కొడితే సంబరం అనిపిస్తుంది కానీ ఇక ఏ ఇక మెల్ల వీక్లం పాటు ఆడితే పాడితే అలుసు స్వల్ప అన్న ఒక పాట పాడతావు గాను పాడు.
ఏ సిగ్గు అని వంగు
అట్లా పాడుకో పా
మనం నేను మచ్చితట పొయ్యిలతో పట్టుకున్నట వంగి పీకులు అమ్ముండ కొడుకు. మంది రోడ్డు కొంటే ఎంత మంది చూస్తారో, ఇజ్జత ఎంత పోయిందో ఊరంతా ఇదే పాట పాడతారు. ఇలా పొద్దుకి ఇంటికి పోయే వరకు నేను కాదు పాట పాడు, ఇంటికి పోయినాక ఇను ఇంటింటికి ఇదే పాట పాడతారు.
అంటే మనం పెన్నమ్మ వాళ్ళం కాదే ఏందే
ఇవాళ
అంతే అంట. సరే ఇగో ఆ మంచిగా ఆడుకుంటా పాడుకుంటా పని చేద్దాం. ఏమన్
మంచిగా మొక్కురా ముండ కొడుక, ఇప్పుడన్నా మంచిగా పాటలు వెళ్ళందని.
మొక్కనా మొక్కినా
ఈ అంకర మాటలకరా ఈ పంత వాళ్ళు కొడతారు మంది అందరూ.
అంతే అంట.
ఈ వంకర మాటలు మానవ ఇక.
సరే ఇక పీకే నీ అవ్వ ఇగో కొద్దిగా కోపం ఏం కాదు.
అలా చేతి పెట్టక ముందు ఒకటి అంటారు అయ్యా, అలా చేతి పెట్టబోయా, వాళ్ళు ఏలు పెట్టక ముందు ఒకటి ఎలకదే కదా.
ఇక నేను పోతా, నువ్వే వీకే. నీ అవన్నీ లోలి తగ్గింది.
నీకు ముండ కొడుకా నేను పోతా, నాకు ఈ పనద్దు, ఈ పాటద్దు, ఈ బతకద్దు, లేకుండా మంచిదే.
ఏటే జర రాయే, జర రాయే జర అయ్యే
ఏ నేనుండా నేను ఉండా, నాకు అవసరం లేదు. నేను నేనైతే ఇప్పుడు వెళ్ళిపోతా, ఇంటికి పోతా. రేపు ఎవరన్నా తెచ్చుకొని వేయించుకో, నీకు దండం పెడతా, రేపు వేయించుకో, నాకు ఈ లొల్లద్దు.
కర్మం కగ్గి తగిలితే.
నేను సర్వానికన్నా ఇంతకన్నా తాగత్తి తాగుడు కగ్గిల తాగుడు మంచిది కాదు. ఆ, తాగుబోతు కింద పడితే మందు మందు అని మందు మందు తాగేటోడు మందు బాబు కింద పడితే ఇప్పుడు సంసారం అంతా ఖరాబ్ అయిపోయా, పొలం అంతా అంగడంగడ అయ్యేటట్ట. రేపు బ- బుదరకిచ్చి రేపు అరే ఇప్పియాలి, ఎట్లనే నాటు పట్టాలి.
నువ్వు మంచిదానివేనే, నేనే లంగోని.
హాయ్ హలో అందరికీ శరణార్థి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.
Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ముఖ్యంగా మీకు చెప్పదలసింది ఏంటంటే, మీ ఛానల్ ఏమేంటి అని అడుగుతున్నారు కదా, మన ఊరు వీడియోస్. మన ఊరు వీడియోస్ మీరు ఇప్పటి వరకు చూస్తూ ఎట్లా ఆదరిస్తున్నారో మీరు అట్లనే ఆదరిస్తూ ఉండండి. మిమ్మల్ని అంతకు రెట్టింపు అలరిస్తూ ఉంటాము. ఇంకా మీ ముందుకు మంచి మంచి కామెడీ వీడియోస్తో వస్తాము. మీ సపోర్ట్ మాకు ఎప్పటికి ఉండాలి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.